అందరికీ నమస్కారం అండి. రేపు ఎంతో విశిష్టకరమైన kamika ekadasi సందర్భంగా ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. శాస్త్రాలు ప్రకారం చాతుర్మాస కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతో ప్రత్యేక పూజలు చేయడం, వెన్నతో పాటు మన సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలని పండితులు చెప్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని kamika ekadasi అంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం చేకూరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. kamika ekadasi రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఇంట్లో పూజగదిని శుభ్రం చేసుకుని ఒక ఎర్రని వస్త్రంపై విష్ణుమూర్తి ఫోటో గాని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత శ్రీహరికి పువ్వులు, పండ్లు, తులసిని సమర్పించాలి. అనంతరం దీపారాధన చేసి kamika ekadasi వ్రత కథను, మంత్రాలను చదువుకోవాలి. చివరిగా హారతినిచ్చి పూజను ముగించి ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. మరుసటి రోజు ఉదయం యథావిధిగా శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఎవరైతే తమ జీవితంలో తెలిసి తెలియక చేసిన తప్పులు ఈ kamika ekadasi రోజున ఉపవాసం ఉండడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఈ పవిత్రమైన రోజున శ్రీహరిని పూజించడం వల్ల మన పూర్వీకులు సంతోషిస్తారని, వారి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. పూర్వీకుల ఆశీస్సులు పొందిన వ్యక్తి జీవితంలో సంపద, ఆనందం, శ్రేయస్సు ఖచ్చితంగా కలుగుతుందని, ఈ పవిత్రమైన రోజున పసుపు రంగు వస్తువులను దానం చేయాలని చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అందుకే ఈ రోజున మన సామర్థ్యం మేర దాన ధర్మాలు చేయాలని చెప్తారు. చాతుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా విశేషమైన ఏకాదశి అని kamika ekadasi విశిష్టత గురించి మహాభారతంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు స్వయంగా చెప్పారు. kamika ekadasi కోరికలు నెరవేరే ఏకాదశి అని, చాతుర్మాసంలో వచ్చే ఈ kamika ekadasi రోజున శ్రీహరిని పూజిస్తే పితృదేవతలు, పూర్వీకులు ఆనందిస్తారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మానవులు దేవతలు అనుగ్రహం పొందడం ఎంతో ముఖ్యమో, పూర్వీకులు, పితృదేవతలు అనుగ్రహం పొందడం కూడా అంతే అవసరమని ఈ kamika ekadasi ద్వారా మనకు తెలియజేస్తున్నారు. kamika ekadasi రోజున మహావిష్ణువును ఆరాధించడం వల్ల, పూజించడం వల్ల పితృదేవతలు, పూర్వీకులు ఆనందించి ధర్మబద్ధమైన మన కోరికలు తీర్చి మనల్ని అనుగ్రహిస్తారని ఏకాదశి వ్రత మహత్యం తెలుపుతుంది. kamika ekadasi యొక్క పూజ విధానం గురించి తెలుసుకుందాము. kamika ekadasi ముందు రోజు రాత్రి కేవలం అల్పాహారాన్ని స్వీకరించాలి. ఏకాదశి రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి ఇంటిని శుభ్రపరచుకుని మామిడి తోరణాలు కట్టి ఇంటిని అలంకరించుకోవాలి. తలస్నానం ఆచరించి ఇంటి ముందు తూర్పు, ఉత్తర లేదా ఈశాన్య భాగంలో మహావిష్ణువును స్థాపన చేసి ఈరోజు విష్ణుమూర్తిని షోడోపచారాలతో అష్టోత్తర శతనామావళితో పూజించాలి. గంగా జలాలతో విష్ణుమూర్తిని ఆరాధించాలి. విష్ణుమూర్తికి పుష్పాలు, తులసి దళాలను సమర్పించాలి. శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన విష్ణు సహస్రనామాన్ని విష్ణు పారాయణం చేయాలి. శ్రీ మహావిష్ణువుకు అర్చించే నైవేద్యంతో తులసి దళాలను చేర్చాలి. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున ఉపవాస నియమాలు పాటిస్తూ ఉపవాసం చేసి భగవంతుణ్ణి ఆరాధించాలి. kamika ekadasi రోజు గంధం, పసుపు, సుగంధ ద్రవ్యాలు దానం ఇవ్వాలి. ఇలాంటి వస్తువులను దానం ఇవ్వడం వల్ల విశేషమైన పుణ్యఫలం కలుగుతుంది. ఈరోజు అష్టాదశ పురాణాలు గాని, రామాయణ మహాభారతాలు గాని చదవడం, వినడం చాలా విశేషమని చెప్తారు. ఇది కుదరని పక్షంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, భగవద్గీత చదవడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఈ ఏకాదశికి పేరు తగినట్టే మనసులోని కోరికలను సిద్ధింపజేసే శక్తి ఉందని భావిస్తారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన 4 నెలల కాలంలో వచ్చే మొదటి ఏకాదశి కావడంతో దీనిని విశేషంగా పరిగణిస్తారు. శ్రీహరిని ఆరాధించడం, తులసి దళాలతో పూజ చేయటం, వెన్నను దానం చేయటం ఈ ఏకాదశి యొక్క ప్రత్యేకతగా చెప్పబడుతుంది. kamika ekadasi యొక్క మహత్యం, వ్రతకథ గురించి తెలుసుకుందాము. ధర్మవర్తుడైన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమ గురించి వివరించమని కోరగా, దానికి ఆ వాసుదేవుడు సంతోషించిన వాడై, ఓ రాజా, ఏకాదశి యొక్క మహిమలను వివరించడం కూడా పుణ్యకార్యమే. ఒకసారి నారద మునీంద్రుడు కమలములపై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి ఇలా అడిగాడు. ఆషాఢ కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి గురించి వివరించమని, ఆ రోజునకు ఆదిదేవత ఎవరని, వ్రతమును ఆచరించవలసిన విధి విధానాల గురించి దయుంచి తెలపమని కోరాడు. దానికి బ్రహ్మ బదులిస్తూ, నా ప్రియమైన కుమారుడా, మానవాళి సంక్షేమం కోసం నీవు అడిగిన విషయములన్నీ వివరించుదను. ఆషాఢ కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని kamika ekadasi అంటారు. ఈ ఏకాదశి మహిమ విన్నంతనే అశ్వమేధ యాగ ఫలం లభిస్తుంది.
శంఖ చక్ర గదాధరుడై తామర పాదములు కలిగి ఉన్నవాడు శ్రీధరుడు, హరి, విష్ణు, మాధవుడు మరియు మధుసూదనుడనే పేర్లతో పిలువబడే శ్రీ మహావిష్ణువుకు kamika ekadasi రోజు ఆరాధిస్తారు. kamika ekadasi రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగా స్నానం కన్నా, హిమాలయాల్లో ఉండే కేదార్నాథుని దర్శనం కన్నా, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికన్నా, గురుగ్రహం సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం కన్నా ఎక్కువే. kamika ekadasi రోజు పాలు ఇచ్చే గోవును దూడ మరియు గ్రాసములతో కలిసి దానం చేయడం వలన సమస్త దేవతల ఆశీర్వాదం పొందుతారు. గతంలో చేసిన పాపములకు భయపడేవారు, పాపమయమైన జీవితంలో కూరుకుపోయిన వారు ఏకాదశి వ్రతమాచరించి మోక్షమును పొందవచ్చని, ఏకాదశి రోజులు స్వచ్ఛమైనవి మరియు పాప విమోచనమునకు అనువైనవి అని చెబుతున్నారు. నారద, ఒకసారి ఆ శ్రీహరియే స్వయంగా ఇలా అన్నారు. kamika ekadasi రోజు ఉపవసించిన వారు సమస్త ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వారికన్నా గొప్పవారు అని. ఈ రోజు రాత్రి ఆధ్యాత్మికంగా జాగారం చేసిన వారు ఎప్పుడూ యమధర్మరాజు కోపానికి గురికారని, ఈ వ్రతం ఆచరించిన వారు భవిష్యత్తులో మళ్ళీ జన్మనెత్తే అవసరం ఉండదని, మోక్షాన్ని పొందుతారని, కనుక ఈ ఏకాదశిని ప్రత్యేక శ్రద్ధతో ఆచరించాలని, kamika ekadasi రోజున తులసి ఆకులతో విష్ణువును ఆరాధించే వారు అన్ని పాపముల నుంచి విముక్తి పొందుతారని, తామరాకుకు నీటిబొట్టు అంటనట్టే వారికి కూడా పాపములు అంటవని, ఒక్క తులసి ఆకుతో ఆరాధించడం వలన వచ్చే పుణ్యము బంగారం వెండి దానం చేస్తే వచ్చేదానికన్నా ఎక్కువని, తులసి ఆకుతో ఆరాధిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుష్పరాగములు, వజ్రాలు, నీలం మరియు గోమేధికములతో పూజించిన దానికన్నా ఎక్కువ సంతోషిస్తారని, లేత తులసి ఆకులతో చేసే ఆరాధన గత జన్మ పాపాలను కూడా తొలగించి వేస్తుంది అని అంటారు. kamika ekadasi రోజున తులసి మొక్కను ఆరాధిస్తే కూడా పాపములు తొలగిపోతాయి. తులసిని నేతి దీపంతో ఆరాధించే వాళ్ళ పాపములను చిత్రగుప్తుడు లెక్కల్లోనికి తీసుకోడని, ఈ రోజున శ్రీకృష్ణుడు నువ్వులు మరియు నేతి దీపములతో ఆరాధిస్తే వారు శాశ్వతముగా సూర్యలోకములో నివసించే అర్హత కలిగి ఉంటారని, కనుక కామిక ఏకాదశికి బ్రహ్మహత్య పాతకాన్ని, భ్రూణహత్య పాపములు కూడా తొలగించే శక్తి ఉందని స్వయంగా బ్రహ్మ నారదుడితో చెప్పినట్లు శ్రీకృష్ణుడు స్వయంగా ధర్మరాజుతో చెప్పెను. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ.